Hi, hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో రాయలసీమ స్పెషల్ ఐటమ్ bellam Vadalu అండి. ఈ బెల్లం వడల్ని తీపి వడలు అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. ఈ బెల్లం వడల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ బెల్లం వడల్ని నేను అలచందలతో చేస్తున్నానండి. బొబ్బర్లు అంటారు కదా, అవన్నమాట. ఈ అలసందల్ని ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టేసేసి ఒక గంట పాటు చక్కగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసేసి ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఇలా చక్కగా తడి అనేది ఏమీ లేకుండా పొడి పొడిగా అయిన తర్వాత గ్రైండర్లో కానీ రోట్లో కానీ రుబ్బుకోవచ్చు. తీపి వడలకి మనకు బెల్లం కావాలండి. 1 కిలో అలచందలు తీసుకున్నామంటే అరకిలో బెల్లం అనేది కరెక్ట్గా స్వీట్ సరిపోతుందన్నమాట. Vadalu కూడా చాలా చక్కగా నీట్గా వస్తాయి. ఎక్కువ బెల్లం వేస్తే జోరు జోరు అవుతుంది. సో 1 కిలో అలచందలకి అరకిలో బెల్లం తీసుకోండి, కరెక్ట్గా సూట్ అవుతుంది. మనం Vadalu వేయటానికి చేతికి వస్తుంది, జారుడుగా కాకుండా చాలా పర్ఫెక్ట్గా వడ అనేది వస్తుందన్నమాట. వీటిని నేనైతే కనుక రోట్లో రుబ్బుతున్నానండి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, నాకు గ్రైండర్ లేదు. సో రోట్లో వేసి చక్కగా రుబ్బుతున్నాను. అలసంద బ్యాళ్ళు బాగా ఆరిన తర్వాతనే రుబ్బుకోవాలి, అప్పుడే వడ అనేది బాగా నీట్గా వస్తుందండి. ఆరకముందే తడి తడిగా ఉన్నప్పుడు రుబ్బేసేసి తర్వాత బెల్లం వేసేసామంటే జోరు జోరు అయిపోతుంది, వడ వేయటానికి చక్కగా రాదు. కాబట్టి అలచందలు బాగా ఆరి పొడి పొడిగా అయిన తర్వాత ఇలా రోట్లో వేసుకొని చక్కగా రుబ్బుకోవాలి. ఇవి ఒక 70% వరకు బాగా మెదిగిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. బెల్లాన్ని కూడా నలకొట్టి వేసేసుకోండి, అలాగే వేసుకోకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా చిన్ని చిన్నిగా నలకొట్టేసి రోట్లో వేసేసుకొని బాగా రుబ్బుకోవాలి. బెల్లం ఎక్కువగా వేసేసామంటే జోరు జోరు అవుతుందండి. వన్స్ అగైన్ చెప్తున్నాను, బెల్లం ఎక్కువగా వేస్తే వడపిండి అనేది జోరు జోరు అవుతుంది. సో 1 కిలో అలసందలకి అరకిలో కరెక్ట్గా వేసేసుకోండి. వడపిండి అనేది ఇలా పలుకు పలుకుగానే ఉండాలి, మరి మెత్తగా దోశ పిండిలాగా కాకుండా ఇలా పలుకు పలుకుగా ఉండాలి. అప్పుడే వడలకు అనేవి పిండి బాగా వస్తుంది. ఇలా బాగా రుబ్బుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి అందులో Vadalu వేపుకోవటానికి ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత వడలుగా వేసుకోవాలి. ఆకుపైన కానీ ప్లాస్టిక్ కవర్ పైన కానీ తడితో చక్కగా అంటించేసేసి ఇలా కొద్దిగా పిండిని తీసుకొని వడలాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసేసి ఆయిల్లో వేసేసుకోవాలి అండి. ఈ Vadalu కొద్దిగా నల్లగా వస్తాయి అన్నమాట. తీపి వడలు కదా, సో బ్రౌన్ కలర్లో కానీ రెడ్డిష్ కలర్లో కానీ రావండి, కొద్దిగా బ్లాక్ కలర్లోనే వస్తాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈవెన్గా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే మంచి టేస్టీతో చాలా బాగుంటాయండి ఈ వడలు. కాకపోతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని మనం కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచేసామంటే తొందరగా నల్లగా అయిపోతాయి, షేప్ అవుట్ అవుతాయి, చూడటానికి బాగుండవు, తినటానికి కూడా కొద్దిగా చేదుగా వస్తాయి. సో కంపల్సరీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇవి బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే మిగిలిన వడపిండినంతా వడల్లాగా వేసేసుకోవాలి. ఇవి రాయలసీమ స్పెషల్ ఐటమ్ అండి. ఇది సంక్రాంతి పండుగ రోజు గారెలు చేసుకుంటాం కదా, ఆ గారెలతో పాటు వీటిని కూడా కొద్దిగా బెల్లం వేసి మేము స్పెషల్ ఐటెంగా చేసుకుంటూ ఉంటామండి. ఈ bellam Vadalu 2-3 రోజుల వరకు నిల్వ ఉంటాయి, ఏం పాడవ్వండి. మరి మీకు ఈ రాయలసీమ స్పెషల్ బెల్లం Vadalu recipe ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel.